ఓం ను శివాయ శ్రీ మాతృ మహా మిత్రులకి శ్రీ అలాగే నేను ఇంతగా ఆరోనా ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రులారా మీ అందరికీ పరాదేవత ఎలవెల మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చూస్తున్నారు తులసి మొక్క చాలామంది అక్కచెల్లెళ్ళు రెగ్యులర్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే గురువు గారు మేము స్థితివచ్చు కావాలి మేము ధనవంతులం కావాలి మాకు మేము ఉంటున్న ఇల్లు అతిళ్ళు కానీ సొంత కానీ కలిసి రావాలి దానికి ఏదైనా మార్గం ఉందా అంటే ఖచ్చితంగా మాకు ఉంటున్న ఇల్లు కలిసి రావాలి దానికి మేము ఏం చేయాలి డబ్బు ఖర్చు అవ్వకూడదు మాకు ఖచ్చితమైన ఫలితం కావాలి చాలామంది అడిగారు మీరు చూస్తున్నారు కదా తులసి మొక్కలు ఈ తులసి మొక్కల్లో విశేషమైన శక్తి ఉంది శ్రీమన్నారాయణ యొక్క కృపాకటాక్షం లక్ష్మీదేవి యొక్క కృపాకటాక్షం కలగడం కోసం మీరు నివసిస్తున్న ఇంటిలో ఎవరైతే ఏ ఇంట్లో ఉన్నా సరే ఆ దిల్లు సరే ఎక్కడైనా సరే మీరు రెండు తులసి మొక్కలు తీసుకోండి నేను చూపిస్తున్నాను ఎగ్జాంపుల్గా ఇప్పుడు మీరుంటున్న ఇంటి గుమ్మానికి చూడండి ఇది గుమ్మం అనుకోండి ఇలా గుమ్మానికి ఒక ఒక పక్కన ఒక తులసి మొక్క అలాగే రెండో తులసి మొక్కని చూడండి ఇలా రెండో గుమ్మం వైపు ఇలా రెండు పక్కల కూడా మీరు గుమ్మం దగ్గర పెట్టవచ్చు చూడండి ఇలా కుండీల్లో అయినా సరే మీరు రెండు తులసి మొక్కల్ని గుమ్మానికి ఇరువైపులా రెండు తులసి మొక్కలు పెట్టాలి పెట్టిన తర్వాత ఏం చేయాలి ప్రతిరోజు ఉదయం ఐదున్నర దగ్గర నుండి ఏడు గంటల మధ్యలో ఈ సమయంలో మీరు స్నానం చేసి చక్కగా బయటకు వచ్చి సూర్యభగవానికి నమస్కారం చేసుకొని ఒక లోటా తీసుకొని అందులో కాపర్దైనా పర్వాలేదు అంటే కాపర్ లోట కాపర్ చెంబైనా కాపర్ చిన్న ఉర్దిరం లాంటిదైనా పర్వాలేదు తీసుకొని ఈ మొక్కలలో మీరు నీళ్లు పోయాలి ఇలా ఏ కుటుంబంలో అయితే ఆ కుటుంబ పెద్ద కావచ్చు భార్య కావచ్చు పిల్లలు కావచ్చు ఎవరైనా రెగ్యులర్గా అలా నమస్కారం చేసి సూర్యభగవాన్ నమస్కారం చేసి తులసి మొక్కలకి నీరు పోస్తారో వారికి ఇంటిలో ఆ ఇల్లు వాస్తుప్రకంగా ఏదైనా దోషాలు ఉన్నా తొలగిపోయి మేము మీకు స్థితిమంతులు అవ్వడానికి మీకు దారి చూపిస్తుంది అంటే లక్ష్మీ యోగము మీకు కలుగుతుంది మీరు ఏం కోరుకుంటారో అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సొంత ఇల్లు సొంత కారు బ్యాంక్ బ్యాలెన్స్ పొలము స్థలము ఇల్లు ఉద్యోగము ఏది కోరుకున్నా సరే కంపల్సరీగా మీకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది ఇలా రెండు మొక్కలు పెట్టాలి ఒకవేళ మొక్కలు నిద్రపోయాయి అనుకోండి బై మిస్టేక్ సరిగ్గా పట్టించుకోలేదు నిద్రపోయాయి అనుకోండి కొత్త మొక్కలు పెట్టండి ఏ ఇంట్లో అయినా సరే మొక్కలు నిద్రపోతున్నాయి తులసి మొక్కలు నిద్రపోతుంది మొక్కలు మరణిస్తున్నాయి మీ పూల మొక్కలైనా చనిపోతున్నాయి అంటే మీ జాతకరీత్యా మీకు కనుకృష్టి నరఘోష జనఘోష విపరీతంగా ఉంది అర్థం కొంతమంది మీద చెప్పారు గురుగారు అలివీరా పెట్టిన అలివీరా మొక్క పెట్టిన మా ఇంట్లో మరణిస్తుంది అన్నారు అంటే మీ ఇంట్లో మనశ్శాంతి లేదు విపరీతమైన ఆర్థికమైన సమస్యలు ఉన్నాయని అర్థం అంటే దీనివల్ల వచ్చాయి గ్రహస్థితి వల్ల వచ్చాయి కాదు నరఘోష జనఘోష వల్ల ఇలాంటివి వస్తాయి మీరు స్థితిమంతులు అవ్వాలి అనుకునే వారు ఖచ్చితంగా ఇలా తులసి మొక్కల్ని రెండు మొక్కలు తెచ్చి అందులో ఏ తులసి మొక్క పెట్టాలి గురువుగారు అడుగుతారు ఏ తులసి మొక్కని తెచ్చుకోవచ్చు ఇది కృష్ణ తులసి అది లక్ష్మీ తులసి రెండు ఒకే రకమైన మొక్కలు పెట్టవచ్చు ఏ ఇబ్బంది లేదు రెండు వేరు వేరు మొక్కలు కూడా పెట్టవచ్చు ప్రయత్నపూర్వకంగా చేయండి లక్ష్మీ యోగాన్ని పొందుతారు ఎన్ని రోజుల్లో ఫలితం ఉంటుంది ఇది ఒక క్వశ్చన్ ఉంటుంది నమ్మికలు చేస్తే ఇరవై నాలుగు గంటల నుంచే మీ ఇంట్లో మార్పు కనిపిస్తుంది మొట్టమొదటి మార్పు మానసికమైన ప్రశాంతత ఇది ఆడవారికైనా మగవారికైనా వస్తుంది ఈరోజు ప్రత్యేకంగా ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ప్రత్యేకంగా కృష్ణాష్టమి ఉంది ఏ రోజునైనా తెచ్చుకోవచ్చు ఆదివారం మాత్రం తులసి మొక్కలో నీరు పేయకండి అలాగే ఆదివారం నడిపోయి మాకండి మిగతా రోజుల్లో పోయండి కొద్దిగా ఎక్కువ కూడా కాదు కొద్దిగా ఎక్కువ బస్సునే చనిపోవడానికి అవకాశం ఉంటుంది వరవడెక్కువయి కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా ఆదివారం వదిలేసి మిగతా రోజులు చేయండి ఖచ్చితంగా మీరు స్థితిమంతులు అవుతారు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ప్రయత్నపూర్వకంగా చేయండి అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఛానల్ని కొత్తగా తులసి మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి పది మంది మిత్రులకు షేర్ చేయండి ఇలాంటి ఉపాయాలు మీరు గ్రామీణ ప్రాంతంలో ఉన్న సిటీలో ఉన్న చేయవచ్చు ఇంకొకటి మేము అపార్ట్మెంట్లో ఉంటాం గురువుగారు ఎక్కువగా ఉంటుంది మరి మా పరిస్థితి ఏంటి మొక్కలు బతవు కదా కరెక్టే నీడ ఎక్కువగా ఉంటే తులసి మొక్క బతకదా కాబట్టి మీకు చిన్న చిన్న ప్యాకెట్లు దొరుకుతాయి చిన్న ప్యాకెట్స్ ఏ పెద్ద ప్యాకెట్ చిన్న ప్యాకెట్స్ దొరుకుతాయి ఇలాంటి చిన్న ప్యాకెట్లు కూడా మీరు పెట్టుకోవచ్చు అది కూడా మీరు డే టైంలో ఖచ్చితంగా కాస్త వెళ్తుంటుంది ఉంటుంది కాబట్టి సన్లైట్ వచ్చే ప్రాంతంలో కూడా పెట్టవచ్చు రోజులో కొంత సమయం భూమి దగ్గర పెట్టండి తర్వాత కాస్త వెంట దగ్గర ప్రదేశంలో పెట్టండి అలా పెట్టడం వల్ల కూడా తులసి మొక్క ఎక్కువ రోజులు ఉంటుంది అలా మీరు ఎందుకంటే ఇరవై రూపాయలు పెడితే మొక్క దొరుకుతుంది ప్రతి చేయండి పెద్ద కుండీ అయితే కనుక శాశ్వతంగా పెట్టుకోవచ్చు మరి ఇంకొక అనుమానం కూడా ఉంటుంది నెలసరి ఉన్నప్పుడు పోయవచ్చా పోయి మొక్కండి కుటుంబ సభ్యులు ఎవరైనా పోయవచ్చని చెప్పాను వారు పోయొచ్చు అలాగే తగులుతూ ఉంటుంది కదా కాళ్ళకి తగులుతూ ఉంటుంది కదా అని అనుమానం ఉంటుంది తగలకుండా చూసుకోవడం ప్రయత్నం చేయండి తగిలే విధంగా అంటే పెద్ద పెద్ద వృక్షాలు కాదు చిన్న మొక్కలు పెట్టండి తర్వాత మీరు ఇలా చెట్టుకి గెళ్ళొస్తూ ఉంటాయి వాటికి తీసేయండి ఇది మనం ఇలా ఇలా ఎరవాలి కానీ ఇలా గోలసెలకూడదు అది కూడా గుర్తుంచుకోండి ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అంటే ఖచ్చితంగా స్థితి చేయడానికి తులసి మొక్క మీకు ఉపయోగపడుతుంది ప్రయత్నం చేయండి ఖచ్చితంగా ఫలితం పొందండి ఓం నమ శ్రీమాత నమ